Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నీకు సంపూర్ణ బహుమానము ఇచ్చును. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరమిచ్చెను. యవ్వన కాలములో తమ భర్తలను కోల్పోయి తమ భవిష్యత్తు కొరకు ఒక్కొక్కరు ఒక్కొక్క దారిని ఎంచుకున్నారు. ఒకరేమో తన స్వకీయ జనము యొద్దకు వెళ్ళిపోయెను, మరొకరు తాను ఎరుగనటువంటి జనమునొద్దకును దేవుని యొద్దకును తన దేశమును స్వజనమును విడిచిపెట్టి వచ్చెను. రూతు శక్తిగల దేవుని రెక్కల నీడను ఆశ్రయించగా ఆమె సురక్షితమైన స్థలముకు వచ్చినదని బోయజు దీవిస్తూ ఖచ్చితంగా ఆమె విశ్వాసానికి తగిన సంపూర్ణ బహుమానమును దేవుడు ఇస్తాడని చెప్తున్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ రెక్కల నీడలో మేము సురక్షితంగా ఉండునట్లు, నీ బహుమానమును పొందుకొనున్నట్లు సహాయము చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.